వైర్ తీసేయాలి, ఈ వైర్ తీసేయాలి అసలు. వాడికి ట్రాన్స్ఫర్ కూడా తీసి పడదాం. ఆ దిట్టగా కనబడ ఏనికి పనికి రాదు, ఏం రాదు అది. అలా పోయి తెల్లగా చచ్చిపోతాను. ఆయన ఫీజులు అయితే ఎట్లా ఆంధ్ర సాఫ్ చేసుకుంటే
ఇదేనా ఎంట్రన్స్?
ఇదేనండి.
పైన చెట్టు పైన దాటలేదా?
చినిగింది.
ఇదా సిస్టమ్. ఒక్క నిమిషం.
ఇది కరెక్ట్గా ఆగస్ట్ మంత్లో స్టార్ట్ చేసినాం.
ఉన్నారుగా.
4 acres.
Video recording నడుస్తుందా?
వీడియో రికార్డింగ్ నడుస్తుంది. ఇదే సార్, ఇది గంధం అండి.
ఓకే.
ఇది 1 ఇయర్. ఇది ఎంత బాగా వచ్చింది,
శ్రీగంధం 1 year ఓల్డా?
1 ఇయర్.
1 ఇయర్లో ఇంత వచ్చింది. కానీ 1 ఇయర్లో మరి ఇదే బాగా పెరిగింది కదా.
గంధం శ్రీగంధం కన్నా మలబార్ వేప సంవత్సరానికి మనకు వచ్చేసి 20 ఫీట్ అన్నాం కదా, 20 ఫీట్ హైట్ వచ్చిందండి. 15 to 20 feet.
వచ్చింది.
2 సంవత్సరాలకు గాను 40 ఫీట్ల హైట్ వస్తుంది, 30 నుంచి 40 ఫీట్ల హైట్ వస్తుంది. అప్పుడు మనకు ఇంత 6 సంవత్సరాలకు గాను మన నడుము సైజ్ అవుతుంది, 36 ఇంచులు, 30 ఇంచులు ఆ విధంగా అవుతుంది.
ఓకే.
మనకు 6 సంవత్సరాలు కానీ ఇది అమ్మడానికి రెడీగా అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఎన్ని ఇంచులు ఉంది? ఒక చేతి కన్నా ఎక్కువ ఉంది చేయి, అంటే 6 ఇంచెస్ ఉంది ఆల్మోస్ట్.
ఓకే, ఇది 1 year size.
1 year size 6 inches.
Okay, 1 ఇయర్లో ఇది వచ్చిన లావు ఇది. 6 ఇయర్స్లో మన మనిషి అంత లావు అవుతుంది, నడుము సైజు.
అదే మనిషి అంతలా అవుతుంది, 3.5 ఫీట్లు, 3 ఫీట్లు ఆ విధంగా అవుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి దుబ్బ నేల,
దుబ్బ నేల.
దుబ్బ నేల.
ఇట్లా
దుబ్బ నేల ఒక ఇట్లా చెట్టు
దుబ్బ నేల. కానీ దుబ్బ నేలలో నీళ్లు స్టాక్ ఉంటే ఇబ్బంది అవుతుంది ఏదో అన్నారు మరి.
ఆ దుబ్బ నేలలో నీళ్లు డ్రై అయిపోతుంది. ఇది మనం ఈ రోజు పెట్టామంటే రేపటి వరకు నీళ్లు ఉండవు ఇందులో.
ఓకే ఓకే ఓకే.
ఒక దుబ్బ ఇసుక ఉంది, ఆ ఇసుక నేల ఇంకా డ్రై అవుతుంది.
అదే అదే
ఈ దుబ్బ నేల
అదే అదే రైట్.
మంచిగా ఎర్ర భూమి, దుబ్బ నేల ఎర్రగా ఉంది కొద్దిగా, అటు కొద్దిగా తెల్లగా ఉంటుంది, దుబ్బగా ఉంటుంది.
Okay
ఇక ఇట్లా మలబార్ వేపకు మలబార్ వేపకు మధ్య 9 ఫీట్ల గ్యాప్ ఉంటుంది.
okay okay
ఇట్లా ఈ చెట్టుకు సార్, ఇది మలబార్ వేపకున్న గంధానికి వచ్చేసి మీకు 5 ఫీట్ల గ్యాప్ ఉన్నది.
ఓకే
5 ఫీట్ల గ్యాప్ ఉన్నది గంధం నుంచి వెళ్ళి మలబార్ వేపకు.
ఓకే ఓకే. చిన్నప్పుడు చూస్తే నాకు అది కంది చెట్ల లాగానే ఉన్నాయి ఈ గంధం చెట్లు. ఇప్పుడు ఇది ఒక 1 ఇయర్.
కంది చెట్టు ఇది సపోర్ట్ సార్. ఇది ఇప్పుడు వీళ్ళు కంది చెట్టు మెయింటైన్ చేస్తాం మనం.
ఓకే. ఇప్పుడు ఇది కందా మా గంధమా?
వాస్తవానికి ఏంటంటే
ఇది ఈ గంధం, ఇది గంధం చెట్టు.
గంధం సార్, ఇది గంధం చెట్టు, ఇది గంధం చెట్టు, ఇదే నేను గంధం చెట్టు.
ఓకే
ఇంత లావు అయింది, ఎంత 1 ఇంచ్ 2 ఇంచుల లావు, ఇంచున్నర లావు ఉంది.
ఓకే.
సంవత్సరానికి ఇంచున్నర లావు అయింది. ఎన్ని ఫీట్లు అంటే 4 ఫీట్ల హైట్ పెరిగింది.
అదే అదే. నేను చూస్తే హైట్గా అది 1 ఇయర్లో పెరిగిన బాపతిది. ఓకే.
మనకి ఇది 12 సంవత్సరాలు కానీ మనకు కట్ చేసుకోవడానికి రాదు. ఇలా మనం ఖచ్చితంగా నీళ్లు పెట్టుకొని ఈ గడ్డి తీయాలి. వాస్తవానికి వీళ్ళు గడ్డి తీయలేదు. ఇంకా గడ్డి తీసుకుంటే మనకు 12 సంవత్సరాలకు 9 సంవత్సరాల నుంచి మనం కట్ చేసుకోవడం స్టార్ట్ అవుతుంది.
ఇంకా గ్రోత్ బాగా వస్తుంది.
ఈ చెట్టు నుంచి వెళ్ళి మనకు 9 సంవత్సరాలకు గాను అది పౌడర్ రూపంలో వస్తుంది. మనకు ఆయిల్ రూపంలో రావాలంటే ఖచ్చితంగా 12 సంవత్సరాలు వెయిట్ చేయాలి. పౌడర్ రూపంలో వచ్చిందంటే సాఫ్ట్ వుడ్ అంటే మీద పెన్సిల్ లెక్క మీది చెక్కేసిన తర్వాత మీద ములక ఉంటుంది. ఆ ములక మన పెన్సిల్లో ములక ఉంటుంది కదా, ఆ విధంగా సాగని తీస్తాం. ఆ సాగ మనకు 1 కేజీ వచ్చేసి 14,500 రూపాయలు మా ప్రజెంట్ మార్కెట్లో దాని విలువ ఉంది.
ఓకే.
అదేవిధంగా మనకు సాఫ్ట్ వుడ్ ఉంటుంది, 4,000 నుంచి 5,000 రూపాయలు. మీద చెక్కిన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును సాఫ్ట్ వుడ్ అంటారు. కట్ చేసేటప్పుడు వచ్చేదాన్ని ఇది కూడా సాఫ్ట్ వుడ్ అంటారు. దానికి 4,000 నుంచి 5,000 రూపాయలు దాకా ఉంది. మనకి ఈ కొమ్మలు, ఇది ఈ కాండము నుంచి ఈ కాండం మీద చెక్కేస్తే మీద లోపట హార్ట్ వుడ్ వెళ్తుంది. దాన్ని మనం హార్ట్ వుడ్ అంటాము. బ్లాక్ కలర్, కొద్దిగా బ్లాక్ కలర్ వస్తుంటుంది. మీదంతా సాఫ్ట్ వుడ్ అంటే మీద పొట్టు లాంటి తెల్లగా ఉంటుంది. ఈ రెమ్మలు కూడా మనకు మార్కెట్ చేసుకోవచ్చు అండి. ఈ రెమ్మలు ఓన్లీ ఇందులో వేస్ట్గా పోయేది ఏంటంటే ఆకులు, ఈ చిన్న కొమ్మలు కూడా, ఈ కొమ్మలు కూడా మనం మార్కెట్ చేసుకోవచ్చు.
ఓకే.
దానికి కూడా రేట్ ఉంటుంది. ఈ చెట్టు కట్ చేసిన తర్వాత, ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్లు కూడా మనం అమ్ముకోవచ్చు. ఆ మార్కెట్ ఉంది.
ఓహో.
ఏర్లకి ఎంత అది అంటే మీద హార్ట్ వుడ్కి ఎంత డిమాండ్ బాగున్నావా?
ఏర్లకు ఎంత, అదే మీద హార్ట్వుడ్కి ఎంత డిమాండ్ ఉంటుందో ఏర్లకు కూడా అంతే విధంగా డిమాండ్ ఉంటుంది.
Okay okay, very good.
ఇంకా అక్కడ బాగున్నాయి సార్, ఇక్కడ పెరగలేవు ఇవి. ఇంకా అక్కడ బాగా వచ్చినాయి, మాన్యత వచ్చినాయి.
ఇప్పుడు మనం పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
9 నెలలు అవుతుంది. నిన్న లెక్క చేసారు, సాలరీ వచ్చారు నిన్న.
వచ్చిర్రా?
వాళ్ళు ఇక్కడ కూర్చొని మందగింది మంచిగా ప్రశాంత 10 మంది వచ్చారు. 9 నెలలు అయిందంట లెక్క చేసారు వాళ్ళు.
లెక్కేసిర్రా?
Okay, బాగా పెరిగాయన్నారు అటు చూద్దాం రండి ఒకసారి. అదే అదే ఏంటి మరి కొన్ని ఏమో బాగా హైట్ ఉన్నాయి, కొన్ని ఎంత ఉన్నాయి ఇప్పుడు. ఇది 1 ఇయరే.
అవి కొన్ని అట్లనే వస్తాయట అవి.
అదే అదే అంటే దానికి పడ్డ కింద సాయిల్ కావచ్చు, ఇది కావచ్చు.
సాయిల్ సపోర్ట్ చేయడం కావచ్చు.
ఏ రోగం లేకపోతే ఇప్పుడు వర్షాకాలం కదా, ఇగో ఈ ఆకు
అవతలకి వెళ్ళండి, ఇది ఆల్మోస్ట్ మీ హైట్ వచ్చింది.
6-5 ఫీట్ ఉంది, 5 ఫీట్ ఉంది.
మరి అదే కొన్ని అట్లా వచ్చినాయి, కొన్ని ఇట్లా వచ్చినాయి.
ఇది కంది గింజ మెయింటైన్ చేయాలి. కంది గింజ పెట్టట్లేదు ఏంది?
కంది లేదు, తీసేసిన అన్ని మేమే జిబ్బు అవుతుందని.
అది జిబ్బు అవుతుందంటే మీద గింత వరకే ఉంచాలి, కందిని కట్ చేయాలి.
అట్లనా?
ఈడికే ఇది పెరగనియద్దు, కందిని పెరగనియద్దు, దీన్ని మాత్రమే పెరగనియాలి. కంది గింజ లేనిది ఎదుగుదల అంటే తక్కువ ఉంటుంది చెట్టుకు.
కంది ఉండాలిలే.
ఖచ్చితంగా ఉండాలి. మీరు రేపు ఏం చేస్తామంటే మళ్ళీ నేను సార్కి చెప్తాను,
మరి ఒక కిలో తెచ్చి మళ్ళీ వేయాలనా?
ఆ కిలో తెచ్చి మళ్ళీ ఓన్లీ పాదుల వరకన్నా సాపు చేయి, పాదుల వరకన్నా సాపు చేయి. మొత్తం దున్నియకున్నా మంచిదే కానీ పాదుల వరకన్నా నీట్గా పెట్టుకుంటే మనకు మంచిగా ఉంటుంది.
వర్షం పడకపోతే దున్నుతున్నాడు, ఈ రోజు దున్నుతున్నాడు. రాత్రి కొంచెం వర్షం పడ్డది, అందుకే ఫోన్ చేసి చెప్పింది నాకు, వర్షం పడ్డదా అంటే పడ్డదా అని చెప్పిన. ఇది జర ఆరితే లూడి వేరు వేస్తుర్రు, లూడి వేరు వేసి అయితే మొత్తం గడ్డిని కట్ చేసేస్తుంది అది.
నిన్న వచ్చిరా సార్? డ్రిప్ ఎట్లా నడుస్తుంది? డ్రిప్ ఎక్కడ పైపు లేదా కట్ అయినాయి అన్నాడు.
ఏ అన్ని జాయింట్లు పెట్టేసినాం, తెచ్చాడు. ఇక్కడ బాగుంటాయి సార్ చెట్లు, గంధం చెట్టు గిట్ట.
ఇది చూడండి సార్ ఎంత బాగా వచ్చింది సెట్.
ఆ చెట్లు అన్నీ బాగానే వచ్చినాయి సార్.
ఎంత 20 ఫీట్ హైటు వెళ్ళిపోయింది.